అందరికీ నమస్తేనండి. భారతదేశంలో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో దేశం మొత్తం కూడా పార్టీలు అన్నీ కూడా మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కుల మత భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా భారతదేశ పౌరునిగా తమ వంతు బాధ్యతగా దేశం మొత్తం కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. చాలా గర్వకారణం ఇది. ఒక ఇండియన్ ఇండియన్ సిటిజన్గా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి నిరసనలు వ్యక్తం చేసి మేమంతా ఒకటే, భారతదేశంలో ఏ మూలకి ఏం జరిగినా కూడా భారతదేశం మొత్తం కూడా నిరసనలు వెల్లువెత్తుతాయని చెప్పేసి ఆ నిరసన సెగకే ఎదురుగా ఉన్నటువంటి శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ జస్ట్ మనం ఇచ్చే నిరసనలకు, మనం ఇచ్చే సమాధానాలకు, మన మీడియా కూడా ఈరోజు చాలా అంటే చాలా గర్వంగా ఉంది నాకు ఈరోజు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఎంతో కొంత వాళ్ళ స్వలాభం చూసుకునేవాళ్ళు. బట్ కానీ ఈరోజు మీడియా కానీ, అదేవిధంగా ప్రజలు కానీ, అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ ఈరోజు వారు వ్యవహరించే తీరు చాలా అంటే చాలా గర్వంగా ఉంది ఒక భారతీయుడిగా పుట్టినందుకు. ఎందుకంటే ఇదే కదా మనకు కావాల్సింది. మనలో యూనిటీ ఉంటేనే మన ఎవరు కూడా ఏం చేయలేరు. అటువంటి యూనిటీని ఈరోజు మనం భారతదేశం ప్రజలందరూ కూడా చూపించారు. దానికి సెల్యూట్ చేస్తున్నా. బట్ ఇంకోటి ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న నక్లెస్ రోడ్ వద్ద కొవ్వొత్తుల ర్యాలీ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా అనిపించింది వారు మాట్లాడింది. వాస్తవంగా చాలా ధైర్యంగా జనాలకు ఒక మంచి గట్టి ధైర్యాన్ని వారి ప్రసంగంలో మాకు కనిపించింది. మా మీదికి ఎవరైనా దాడికి వస్తే మేమంతా ఏకమవుతామని పార్టీలకు అతీతంగా, వ్యక్తిగతాలకు వ్యతిరేకంగా, సారీ వ్యక్తిగతానికి అంటే నాకు అది పర్టికులర్గా రావట్లేదు, అంటే ఒక వ్యక్తిగా కూడా మేము దాన్ని అంటే అందరం కలిసి సమ్మేళనంగా రాజకీయం కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, అన్ని రకాలు కూడా మేము ముందుండి మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో మా అందరిది ఒకటే మాట అని చెప్పేసి వారు ఇచ్చినటువంటి స్లోగన్ చాలా అంటే చాలా ఇన్స్పిరేషన్ అయింది మా అందరికి కూడా. సో ఇటువంటి కష్టకాలంలో కూడా అది రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, ఏదైనా కావచ్చు, బట్ కష్టం వచ్చినప్పుడు మేమందరం ఒకటిగా ఉన్నాం, ఎదుటివాడికి మా ధైర్యాన్ని సమీకృతంగా చూపిస్తామని చెప్పేసి సమాధానం ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. చాలా గర్వంగా ఉంది. సో ఇది ఇది మనం ఇలానే కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మన భారతదేశం అన్నిట్లలో కూడా ముందుకు పోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా ఒక యూనిటీగా ఉందాం. బట్ ఇంకొకటి చెప్తున్నాను, ఈరోజు మనం ఒక అవకాశం ఇచ్చాం పాకిస్తాన్ లాంటి ఒక దేశానికి. మీరు మీ ఇంట్రెస్ట్ తోటి ఇక్కడ నుంచి వదిలి వెళ్ళిపోండి, మేము మంచిగా ఉన్నా కూడా మా మంచితనం మీకు చేతగానితనంలా కనిపిస్తుంది, మీరు ఉంటూ కూడా మమ్మల్ని మేము అర్థం చేసుకుంటున్నాం కానీ మీరు మమ్మల్ని ఈరోజు కూడా అర్థం చేసుకోవట్లేదు. ప్రతి ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు ఇటువంటి బాంబు దాడులు జరగడం, లేకపోతేనేమో కాల్చి చంపడం, లేదంటే సైనికుల మీద దాడి చేయడం, ఇటువంటి అన్నీ కూడా జరుగుతుంటే ఇప్పటి వరకు కూడా ఓపిక పట్టుకున్నారు మన రాజకీయ నాయకులు కావచ్చు, మన దేశ ప్రజలు కావచ్చు. బట్ కానీ ఇప్పుడు ఓపికలు నశించినాయి. ఇక ఓపిక పట్టేది ఏముండదు. గుర్తుపెట్టుకోండి పాకిస్తాన్ ఉగ్రవాదులారా, తీవ్రవాదులారా, ఖచ్చితంగా భారతదేశం మీ వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఇక నుంచి చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఇది మాత్రం వాస్తవం. ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఒకటే తాటి మీద ఉన్నారు. కనుక ఇంకా కొంతమంది కూడా గుర్తుపెట్టుకోండి, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ జరిగినప్పుడు ఇండియాను వదిలేసి పాకిస్తాన్ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా మీకు అంతకీ పాకిస్తాన్ సపోర్ట్ చేసి పాకిస్తాన్లో బతకాలి, పాకిస్తాన్తోనే ఉండాలనుకుంటే మీరు దయచేసి మా దేశం ఖాళీ చేసి ఇప్పుడే వెళ్ళిపోండి, అవసరం లేదు మీతోటి. మీ వల్ల దేశానికి వచ్చే లాభం కూడా ఏం లేదు. పాకిస్తాన్ యొక్క లాభము, పాకిస్తాన్ యొక్క క్రెడిబిలిటీని పెంచడం కోసం మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. దయచేసి భారతదేశం వదిలేసి వెళ్ళిపోండి. భారతదేశం అనేక మతాల జాతుల సమ్మేళనం. దయచేసి భారతదేశంలో మరి ఒక విధ్వంసాన్ని గురి చేయొద్దు అని ఈ వీడియో ద్వారా చెప్ప చెప్పదలుచుకున్నాను. ఇక్కడ నుంచి గుర్తుపెట్టుకోండి, చర్యకు ప్రతిచర్య అనేది చాలా ధీటుగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి మా పెద్ద కూడా మామూలు వ్యక్తి కాదు, ఒకటికి పది అనే టైపు. ఇన్ని రోజులు మీ ఆటలు సాగినాయి, ఇక నుంచి సాగవు, సాగనివ్వడు. జై భారత్, జై మోడీ, భారత్ మాతాకి జై, జై హింద్.